బనగానపల్లి నియోజకవర్గం వైఎస్ఆర్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు అందరికీ నమస్కారం. నేను మీ కాటసాని రామిరెడ్డిని మాట్లాడుతున్నాను. ఈ నెల పన్నెండవ తేదీన ఉదయం పది గంటలకు బనగానపల్లి ధనలక్ష్మి ఫంక్షన్ హాల్ నందు బనగానపల్లి నియోజకవర్గ విస్తృత స్థాయి సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. కావున బనగానపల్లి నియోజకవర్గంలోని అన్ని మండలాల పరిధిలోని పార్టీ కన్వీనర్లు, ఎంపీపీలు, జెడ్పీటీసీలు, ఎంపీటీసీలు, సర్పంచులు, బనగానపల్లి నియోజకవర్గంలోని అన్ని గ్రామాలకు సంబంధించిన ఈ యొక్క గ్రామ కమిటీ సభ్యులు, అదేవిధంగా అనుబంధ సంఘాలకు సంబంధించిన కమిటీ సభ్యులు, అనుబంధ సంఘాలకు సంబంధించిన కన్వీనర్లు అందరూ కూడా పాల్గొని ఈ యొక్క బనగానపల్లి విస్తృత స్థాయి సమావేశాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుతా ఉన్నాను. ఇట్లు మీ కాటసాని రామిరెడ్డి, బనగానపల్లి నియోజకవర్గం.